మునుగోడులోని రైతు వేదికలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యువ రైతులకు పంటల సాగు మెలకువలపై ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యువ రైతుల శిక్షణ కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరయ్యారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి అనంతరెడ్డి, మునుగోడు నియోజకవర్గ ఉద్యానవన శాఖ అధికారి విద్యాసాగర్, నియోజకవర్గంలోని యువ రైతులు పాల్గొన్నారు.
గడిపల్లి నర్సిరెడ్డి గారిని కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాం. గారు కూడా రెండు రోజుల నుంచి మన.
దున్నుకోనికి నాకు ఒక కలుపు తీసుకోనికి కలుపు తీయాలంటే పదివేలు అట్లా అవుతున్నది. అట్లా బాగున్నదని చెప్పి నాకు సార్ పెడితే మీ ట్రాక్టర్ అని చెప్పి అట్లాంటివి కొన్ని ఇచ్చిర్రు నాకు. కానీ ఈ.
సేమ్ నేను మా మిత్రుడు జగన్, నేను ఎక్కడ పోయినా మేము ఇద్దరం వన్ షాట్ అన్నట్టు సార్. మేము పోతే ఏ పనైనా కంపల్సరీ దాన్ని సక్సెస్ చేసుకొని వస్తాం. అయితే వ్యవసాయాన్ని మాకు ఒక్కటే అనిపించింది సార్, ఉద్యోగం వస్తే అది ఖచ్చితంగా ఉద్యోగం అనేది బానిసత్వమే. ఏమైంది ఏమైంది అని ప్రతి ఒక్క మన పై ఆఫీసర్.
అందరికీ అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన మన నల్గొండ జిల్లా డిహెచ్ఎస్ఓ అనంతరెడ్డి గారికి, అదేవిధంగా ఎనిమిది వేల తొమ్మిది వందల ఎకరాల హార్టికల్చర్ సాగు ఉంది సార్. దీంట్లో ప్రధానంగా పండ్ల తోటలలో మామిడి తోటలు, అదేవిధంగా బత్తాయి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఒక్కొక్క ఎకరంలో దొండ సాగు చేసి సంవత్సరానికి ఐదు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు నికరంగా ఆదాయం సంపాదిస్తున్నటువంటి రైతులు మన కాన్స్టిట్యున్సీ.
వాటర్ టేబుల్ అంతా పోయింది, చెరువులు కుంటలు లేవు, అన్ని కబ్జా అయిపోయినాయి. వర్షాకాలంలో పడిన నీళ్లు మొత్తం మనం స్టోరేజ్ చేసుకుంటే వాటర్ టేబుల్ పెరుగుతుంది. ఇప్పుడు మనం మునుగోడు నియోజకవర్గంలో నూట నలభై ఎనిమిది చెరువులని మనం ఐడెంటిఫై చేసినాం. ఇప్పుడు పద్దెనిమిది నెలల నుంచి వాటికి ఇప్పుడు టెండర్లు పిలిపించి ఆ చెరువుల్ని ఫీడర్ ఛానల్ అన్ని క్లియర్ చేసి మనము చెక్ డ్యామ్స్ కట్టి ఫీడర్ ఛానల్ ద్వారా ఆ చెరువు నింపితే మనకు కరువు వాటర్ టేబుల్ పెరిగిపోతుంది. మీరు అన్నట్టు ఎవరికి బోరు ఇప్పుడు నారాయణపురంలో అటు అయితే మొత్తం బోర్లు ఎండిపోయినాయి. కాబట్టి మనం ఇప్పుడు వర్షాకాలం ఈ సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం కొన్ని, రాబోయే మూడు సంవత్సరాల చెరువులు మొత్తం కంప్లీట్ చేసుకుంటే వాటర్ టేబుల్ పెరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా నేను దృష్టి పెట్టాం. అదేవిధంగా సర్ఫేస్ డైక్స్ అని చెప్పి, సబ్ సర్ఫేస్ డైక్స్ అని చెప్పి మనం ఆ మునుగోడు వాగు మీద, అన్ని వాగుల మీద ఎస్ఎస్డి సబ్ సర్ఫేస్ డైక్స్ నలభై ఎనిమిది ప్రపోజ్ చేసినాం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయినా ప్రపోజల్స్ కూడా తయారవుతున్నాయి. నిన్న రాత్రి కూడా దాదాపు రెండు గంటల పాటు నేను రివ్యూ చేసిన. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాములు పిలిపించి ఇరిగేషన్ మళ్ళీ నేను రాత్రి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా నేను మునుగోడు రివ్యూ చేసిన. ఎందుకంటే ఇదంతా మీకోసమే. అల్టిమేట్ గా మీరు వ్యవసాయదారులు ఉందంటే నీరు కావాలి, అవునా కాదు?
ఏం చేయాలి? నీళ్ళు కావాల్సిందేగా, లేకపోతే ఏం చేస్తావు? ఏ పంట వేయచ్చు? నువ్వు ఆయిల్ వేస్తావా, నువ్వు పండ్లు వేస్తావా, దొండకాయ వేస్తావా, ఏదైనా నీళ్ళే ఉండాలి కదా. జుట్టు నమ్మ ఎటైనా కుప్పే ఎటైనా కుప్పేసుకోవచ్చు, నీళ్ళు ఉంటే కదా, అవునా కదా? అందుకనే దాని మీద నా పూర్తి సమయం నేను కేంద్రీకరించాను కాబట్టి తప్పకుండా మీకు ఆ హామీ ఇస్తున్నా. రాబోయే రోజుల్లో మాత్రం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం ప్రతి ఎకరానికి సాగునీరు అందాలనే లక్ష్యంతో పనిచేస్తున్నా. అదేవిధంగా నీళ్లు కావాలన్నారు, మీకు నోటికి నూరు శాతం చెప్తున్నా. ఈసారి మునుగోడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎందుకు వచ్చినంటే నన్ను ఎమ్మెల్యేగా పోటీ చేయమన్నారు, భువనగిరి పోటీ చేయమన్నారు, మొదటి విడతనే నీకు మంత్రి పదవి ఇస్తున్నారు. నాకు మంత్రి ఇచ్చినా ఇవ్వకుండా నేను మునుగోడు బ్యాక్వర్డ్ ఉంది, మునుగోడులే పోటీ చేస్తాను అని చెప్పిన. కేవలం ఈ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఈ ఎన్నికల్లో నేను పార్టీ మారి మళ్ళీ వచ్చి పోటీ చేసిన. మళ్ళీ ప్రభుత్వం వస్తేనే ఇక్కడ ఉన్న రైతాంగాన్ని కాపాడాలి. ఈ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇది మునుగోడు ఎడారిలా ఉంది, కాలువ కింద మొత్తం మిర్యాలగూడ, హుజూర్నగర్, కోదాడ ఉంది. ఈ మునుగోడు ప్రాంతానికి మనం న్యాయం చేయాలంటే నేను ఈసారి ప్రభుత్వం వస్తే ప్రభుత్వంలో ఉండాలి, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనే ఏకైక లక్ష్యం నా కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి మీరు అన్నట్టు ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా శివనగూడ రిజర్వాయర్ కంప్లీట్ చేస్తే, లక్ష్మాపురం శివనగూడ చేస్తే దేవరకొండతో పాటు మన మునుగోడు నియోజకవర్గానికి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు కాలువల ద్వారా నీళ్ళు అందించవచ్చు. లక్ష డెబ్బై ఐదు వేలు ఉదయ సముద్రం ద్వారా పదివేలు ఉంటే బ్రాహ్మణ నుంచి ఇంకొక పదివేలు పెంచుతున్నాం, కృష్ణాపురం దాకా తీసుకొచ్చి కాలువని. అదేవిధంగా మూసీ రివర్ కూడా ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాం. మన డిండి లిఫ్ట్ ఇరిగేషన్ శివనగూడ నుంచి నారాయణపురం, చౌడుపురం మండలాలకు కూడా ఒక లక్ష ఎకరాలకు ఇప్పుడు నేను ప్లాన్ చేస్తున్నా. ఈ విధంగా ఈ కరువు ప్రాంతం, ఇటువంటి ప్రాంతాన్ని, ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ప్రాంతాన్ని మనం మంచినీళ్ళు తీసుకొచ్చి, నీళ్ళు తీసుకొచ్చి కాలువ ద్వారా రైతులను కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఏ విధంగా అయినా సరే ఎంత దూరమైనా పోయి పోరాటం చేసినా సరే మీ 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 గురించి నేను కష్టపడతాను. అది నేను నేను నా ఒక యజ్ఞం లాగా చేస్తున్నా అనుకోండి, యజ్ఞం లాగా ఎక్కడ పోయేది లేదు. అదేవిధంగా మనం వర్షాకాలంలో కూడా నీళ్లు పడితే వెంకట మొత్తం చెరువులు కుంటలుండే, అప్పుడు ఎక్కడికి కాలువలు ఊళ్ళలో బో బా మన బావుల ముఖం మన ముఖం కడుక్కోవాలంటే బావిలో పైకి కడుగుతూ అన్ని సన్నకారు అంటే వాళ్ళందరూ కేవలం వ్యవసాయం కుటుంబం, వ్యవసాయం మీదనే వాళ్ళ కుటుంబాలకు బాగుండాలి, కుటుంబాన్ని పోషించాలి, పిల్లలు చదివించుకోవాలి, పిల్లల్ని మన ఒక ఏదైనా కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, సాపద వచ్చినా వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాలి ఆరోగ్యపరంగా అంటే డెఫినెట్ గా మనం ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేస్తే తప్పితే వ్యవసాయం నమ్ముకునేది మనం ఆ కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం అనంతరెడ్డి గారు పెట్టింది ఎంత మంచి ప్రోగ్రాం అంటే ఉద్యానవనం పంట పంటలు అనేది పండ్ల తోటలు కావచ్చు, పూలు కావచ్చు, ఏదైనా సరే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఆయిల్ పామ్ ఇటువంటి ఏంటంటే రైతుల ప్రయోజనం కాపాడేది. కాబట్టి మన ఆలోచన విధానం మార్చుకోవాలి. మనకి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు హైదరాబాద్ పక్కనే ఉన్న దగ్గర ఒక నాంపల్లి అయితే మర్రిగూడెంలో అయితే నలభై ఐదు నిమిషాలు పోతారు ఇబ్రహీంపట్నం ఏరియా. కాబట్టి మనం వీలైనంత వరకు మనం హైదరాబాద్కు, నల్గొండకి, హైవే కొరత దగ్గర ఉన్నాం కాబట్టి రిమోట్ ఏరియా లేవు. ఆదిలాబాదు, కరీంనగర్ అంటే మనం హైదరాబాద్ పక్కన ఉన్నాం. హైదరాబాద్ భాగ్యనగరం ఎట్లంటే ఇవాళ ఈ రోజు నుంచి రేపు పదేళ్ళ ఇంకా పదింతలు పెరుగుతారు, మూడు కోట్ల జనాభా అయితే మొత్తం ఉంటారు, సగం తెలంగాణ అక్కడే ఉంది, అది ఇంటర్నేషనల్ సిటీ అయిపోతుంది. అంటే మన వ్యవసాయం ఆధునిక పద్ధతిలో ఉద్యాన పంటలు చేస్తే మనం మంచిగా ఆలోచన చేసి తెలివిగా అది చేస్తే మార్కెటింగ్ చేసుకోగలిగితే మనం మీరు అన్నట్టు రమేష్, ఇంకా నీ పేరు జగన్, వినోద జగన్ నర్సెడ్డి గారు చెప్పినట్టు ఎవరు దయాదాక్షిణ్యం అవసరం లేదు. మన కష్టం మీద మనం ఆత్మగౌరవంతో బతికేది ఏంటంటే అది వ్యవసాయం. ఎవరి దగ్గర పైరవి చేసి ఎవరి కాలు పట్టుకోలేము, ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. నీ తెలివితేటలు, నీ కాల, నీ నీ కష్టమే నేను గౌరవంగా నీ కుటుంబ గౌరవాన్ని కాపాడుతుంది. అటువంటిదే ఇప్పుడు మీరు చేస్తున్నారు. కాబట్టి నీ నా వంతుగా కొన్ని అడిగిరు.